జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మహాలక్ష్మి యొక్క జపమంత్రము ఉందండి. అమ్మవారి మంత్రాన్ని గనుక చదివితే విద్యారంగంలోనూ ఉద్యోగంలోనూ కూడా మంచిగా రాణించాలి అన్నా, చదువులో వెనకబడిన పిల్లలకి మంచి చదువు రావాలన్నా కూడాను, ఉద్యోగంలో తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చి అసలు ఉద్యోగం లేని వారికి ఉద్యోగము అనేది వచ్చి స్థిరపడాలి అంటే వాళ్ళ కోరుకున్న ఉద్యోగమే వాళ్ళకి దక్కాలి అనుకున్నా సరే, ఎంత కష్టపడినా మాకు ఉద్యోగం రావటం లేదు అనుకునే వారికి కూడా ఈ యొక్క మహాలక్ష్మి జపమంత్రాన్ని కనుక రోజు 48 సార్లు చదవటం వల్ల మీకు మంచి ఉద్యోగం లభిస్తుంది. చదువుకునే పిల్లలకైతే మంచి చదువు అనేది తప్పకుండా వస్తుందండి. అంతటి పవర్ఫుల్ మంత్రము ఈరోజు మన వీడియోలో మనము చెప్పబోతున్నామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మహామంత్రాన్ని కనుక ప్రతిరోజు మీరు ఉదయం లేచిన తర్వాత మీ ఇంట్లో దీపారాధన అయిన తర్వాత మీరు చక్కగా ఈ మంత్రాన్ని 48 సార్లు చదువుకోవాలండి. అది మీకు ఉదయం కుదరకపోతే సాయంత్రం అయినా కూడా తప్పకుండా చదువుకోవచ్చండి. ఈ మంత్రాన్ని చదవటం వల్ల అన్ని రకాలుగా మనకి పురోగతి అనేది జరుగు తీరుతుంది. మనకి ముఖ్యంగా నమ్మకం ఉండాలండి. చదువు రాని పిల్లలు, చదువులో మర్చిపోతున్న పిల్లలు, చదువులో చాలా తక్కువ స్థాయిలో ఉన్న పిల్లలు కూడా ఈ మంత్రాన్ని కనుక మీరు వాళ్ళ చేత చదివిస్తే వాళ్ళ కుదరని పక్షంలో తల్లిదండ్రులైనా చదవచ్చండి. వాళ్ళని సంకల్పంగా చెప్పుకొని మనము చదివి తీరవచ్చు. అలా చదవటం వల్ల వాళ్ళ యొక్క చదువులో మంచిగా రాణిస్తారు అండి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ అలసి సొలసిపోయిన వాళ్ళకి ఈ ఉద్యోగం మనకు కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని జపిస్తూ కనుక ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళు కోరుకున్న ఉద్యోగము ఏదైనా సరే వాళ్ళకి తప్పకుండా వస్తుందండి. అలాగే ధనాదాయం కూడా పెరుగుతుంది. మహాలక్ష్మి యొక్క కృపకు పాత్రులైతే మనకి సాధించలేనిది ఏమి ఉంటుందండి? ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అనే ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు తప్పకుండా 48 సార్లు చదవాలి అండి. మీరు కనుక చదివితే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, మంచి ధనాదాయం పెరుగుతుంది, విద్యా ఉద్యోగ రంగంలో కూడా మంచి మంచి మార్పులు అనేవి మీరు చవి చూస్తారండి. ముఖ్యంగా పిల్లలు చదివించడం వల్ల వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు అనేవి తప్పకుండా కలుగుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai talks.